Hello everyone, welcome back ishavickyschannel. ఈ రోజు ఎగ్ లేకుండా కేక్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? ఓన్లీ వెజ్ తినే వాళ్ళకి ఈ కేక్ రెసిపీ చాలా నచ్చేస్తుంది. ఒక్కసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. ఫ్లఫీగా టేస్టీగా ఉండే ఈ కేక్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? ఇలా ఒక బౌల్ తీసుకుని దానిలోకి హాఫ్ కప్ పెరుగు, ఒక కప్ షుగర్ ని యాడ్ చేసుకోండి. షుగర్ ప్లేస్ లో మీరు ఇక్కడ షుగర్ పౌడర్ ని కూడా తీసుకోవచ్చు. ఒక కప్ తీసుకున్న తర్వాత ఇలా బాగా మెల్ట్ అయ్యే వరకు మిక్స్ చేసిన తర్వాత దీనిలోకి 1 స్పూన్ వెనిలా ఎసెన్స్ ని వేసి ఇలా బాగా మిక్స్ చేయండి. పంచదార అంతా కరిగిపోయే వరకు ఇలా మిక్స్ చేసిన తర్వాత దీనిలోకి హాఫ్ కప్ వెజిటేబుల్ ఆయిల్ని కూడా యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకోండి. ఇక్కడ మీరు షుగర్ ఫాస్ట్గా కరగాలంటే షుగర్ పౌడర్ని యాడ్ చేసుకోవచ్చు, బట్ ఇక్కడ నేను డైరెక్ట్గా షుగర్ని యాడ్ చేశానండి. సో బాగా మిక్స్ చేస్తేనే అదంతా కరిగిపోతుంది. ఫైనల్లీ ఇలా అంతా మిక్స్ చేసిన తర్వాత దీనిలోకి నేను 1.5 కప్ మైదా పిండిని యాడ్ చేస్తున్నాను. ఇలా ఒక స్ట్రెయినర్ సహాయంతో మీరు మైదా పిండిని జల్లించుకోండి. డైరెక్ట్గా దీనిలోనే మైదా పిండి, అలాగే half spoon baking soda, half spoon baking powder ఇలా అన్నిటిని కూడా యాడ్ చేసుకొని దీనిలో మనం జల్లెడ పట్టుకోవాలి. పిండి మొత్తం ఇలా జల్లించుకున్న తర్వాత దీనిని మనం ఒక గిరిటె సహాయంతో బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది బాగా మిక్స్ చేసుకోకపోతే కేక్ అనేది పర్ఫెక్ట్గా రాదండి. సో ఒకవేళ మీరు ఇలా మిక్స్ చేసుకోలేకపోతే మీరు మిక్సీ జార్ కూడా యూస్ చేసి ఒకసారి బ్లెండ్ చేసేసుకొని మీరు కేక్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. అంటే ఈ మిశ్రమాన్ని రెడీ చేసుకోవచ్చు. ఇక్కడ నేను జస్ట్ గిరిటె సహాయంతోనే బాగా మిక్స్ చేశాను. గడ్డలు అనేవి అస్సలు ఉండకూడదండి. తరువాత మనం దేనిలో అయితే కేక్ ప్రిపేర్ చేయాలనుకుంటున్నామో ఆ బౌల్కి నెయ్యిని కానీ బటర్ని కానీ ఆయిల్ని కానీ మీ ఇష్టం ఏదైనా అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ నేను మొత్తం ఈ బౌల్కి నెయ్యిని అప్లై చేశానండి. ఇలా అప్లై చేసిన తర్వాత దీనిలోకి మనం ఒక బటర్ పేపర్ని యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. బటర్ పేపర్ బేకరీస్లో దొరుకుతాయి, లేదా మీరు ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. బటర్ పేపర్ని ఇలా దీనిలో పెట్టేసి ఇప్పుడు ఆల్రెడీ మనం రెడీ చేసి పెట్టుకున్న బ్యాటర్ని దీనిలోకి వేసేయాలి. ఇలా వేసేసిన తర్వాత ఒక 2 or 3 times ఇలా ట్యాప్ చేయండి. అంటే లోపల ఏమన్నా ఎయిర్ బబుల్స్ అట్లాంటివి ఏమన్నా ఉంటే పోతాయి అన్నమాట. కేక్ ప్రిపేర్ చేసే బౌల్ కంటే కొంచెం పెద్దగా ఉన్న వేరొక గిన్నె తీసుకుని ఇలా స్టవ్ మీద ఉంచేసి దీనిలో ఒక స్టాండ్ ఇలాంటిది ఏదైనా పెట్టేసుకొని దీనిని మూత పెట్టేసి ఒక 5 to 7 minutes pre heat చేసుకోవాలన్నమాట. హై ఫ్లేమ్లో అయినా పర్లేదు, మీడియం ఫ్లేమ్లో అయినా పర్లేదండి. ఇలా హీట్ అయిన తర్వాత మూత అనేది తీసేసి మనం కేక్ని పెట్టుకున్న గిన్నెని ఇలా పెట్టేసుకొని దీన్ని ఇప్పుడు మనం కుక్ చేసుకోవాలి. దీనిని మనం లో ఫ్లేమ్లో ఉంచి మాత్రమే కుక్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ నేను ఎగ్జాక్ట్గా టైం చెప్తున్నాను, 45 మినిట్స్కి ఇది కుక్ అయిపోతుందండి. ఆ తర్వాత ఇలా ఒక టూత్ పిక్ తీసుకొని మీరు ఇలా చెక్ చేయండి.
నీరు అనేది ఏది లేకుండా ఉంటే ఇది కుక్ అయిపోయినట్టేనండి. సో స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేయండి. బాగా చల్లారిపోయిన తర్వాత దీనిని ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకోవాలి ఈజీగా అంటే ఇలా ఒక నైఫ్ సహాయంతో చుట్టూ కూడా ఇలా ఒకసారి చేయండి. ఇలా చేయడం వల్ల ఏంటంటే ప్లేట్లోకి ఈజీగా టర్న్ చేసుకోవచ్చండి ఈ కేక్ని. సో ఇలా ఒకసారి చేసిన తర్వాత ప్లేట్లోకి షిఫ్ట్ చేసేసుకోవడమే. చూసారు కదా ఇక్కడ ఎంత ప్లఫీ ప్లఫీగా ఉందో. మీకు ఇది కట్ చేసి కూడా నేను చూపిస్తాను, చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత నేను ఒక క్రీమ్ని అప్లై చేసేసి దీనిపైన ఫ్రూట్ అండ్ నట్స్ని యాడ్ చేసేసాను. చాలా పర్ఫెక్ట్గా ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు ఈ కేక్ని. ఎగ్ ఎవరైతే తినని వాళ్ళు ఉంటారో వాళ్ళకి ఈ రెసిపీ అనేది చాలా నచ్చుతుందని నేను అనుకుంటున్నానండి. At the same time non veg తినని టైంలో కూడా కేక్ తినాలనిపిస్తే ఈ కేక్ని ఇంట్లో ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు అండి. ఇక్కడ కట్ చేసి చూపిస్తున్నాను, చాలా ప్లఫీగా టేస్టీగా ఉంటుంది కేక్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.